క్రీస్తునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విని దీవించబడదామా? దేవుని వాక్యాన్ని చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథము 6వ అధ్యాయము 17వ వచనం. యెహోవా వీడు చూచినట్లు దయచేసి వీని కండ్లను తెరవమని ఎలీషా ప్రార్థన చేసెను. ప్రభువా, మేము చూసేందుకు గాను మా కళ్ళు కూడా తెరువు అని మనం కొన్నిసార్లు ప్రార్థించి వస్తున్న అవసరం ఉంటుంది. ఎందుకంటే ఎలీషా లాగానే మన చుట్టూ కూడా దేవుని అశ్వాలు, దేవుని రథాలు ఎన్నో ఉన్నాయి. మనల్ని మహిమాన్వితమైన విజయాల్లోకి నడిపించడానికి అవన్నీ ఎదురు చూస్తూ ఉన్నాయి. కాబట్టి ఇలా మన కళ్ళు తెరవబడినప్పుడు మన జీవితంలోని సంఘటనలన్నీ ప్రాముఖ్యత గలవైనా లేనివైనా మన ఆత్మల పాలిట రథాలని మనం చూడగలుగుతాం. మనకి సంభవించేది ఏదైనా సరే అది మనల్ని ఉన్నత పరిస్థితికి మోసుకువెళ్లే రథం అని గ్రహించి అలా స్వీకరించినట్లయితే నిజంగానే అది మన పాలిట రథం అవుతుంది. అలా కాని పక్షంలో చిన్న చిన్న సమస్యలు కూడా మనల్ని భూమిలోకి అణగదొక్కే రథచక్రాలు అవుతాయి. వాటిని ఎలా ఉపయోగించుకోవాలన్నది మన మీదే ఆధారపడి ఉంది. ఆ సంఘటనలు ఏవి అన్నదాని మీద కాదు, వాటిని మనం ఎలా స్వీకరిస్తున్నాము అన్నదాని మీదే అంతా ఆధారపడి ఉంటుంది. మనం క్రింద పడిపోయి వాటి క్రిందకి వెళితే మన మీదుగా వెళ్ళిపోయి మనల్ని అవి అట్టడుగుకు తొక్కేస్తాయి. అలా కాక వాటిని విజయవాహనాలుగా భావించి అధిరోహిస్తే అవి మనల్ని విజయోత్సాహంతో ముందుకి పైపైకి తీసుకెళ్ళిపోతాయి. అవే దేవుని రథాలవుతాయి. చప్పగా చల్లారిపోయి కూలబడ్డ ఆత్మ కోసం దేవుడు ఏమీ చేయలేడు. అందుకనే శత్రువు చేసే మొదటి పని ఏమిటంటే మన వ్యక్తిగత జీవితాల్లో కానీ మన సంఘాల్లో కానీ నిరాశ నిస్పృహను రేకెత్తించి కూలబడేలా చేస్తాడు. ఉత్సాహం లేని సైన్యం యుద్ధానికి వెళుతూ వాళ్ళు ఏమనుకుంటారంటే మేము తప్పకుండా ఓడిపోతాం అనుకుంటారు. అలాగే ఓడిపోతారు కూడా. ఆ మధ్య ఒక మిషనరీ సహోదరి ఇలా అందంట, నా ఆత్మ కృంగిపోవడం వల్లనే నేను ఆసుపత్రిలో చేరాల్సి వచ్చిందని. ఆవిడ ఆత్మతో పాటు శరీరం కూడా నీరసించిపోయింది. ఈ విధంగా మన ఆత్మలపై శత్రువు చేసే దాడుల గురించి అప్రమత్తతతో ఉంటూ వాటిని ఎదుర్కొనే విధానాలు నేర్చుకుని ఉండాలి. మనమున్న స్థితి నుండి శత్రువు మనల్ని క్రిందకి ఎడవగలిగితే ఇక మనల్ని క్రమక్రమంగా అరగదీస్తాడు, అనగదొక్కుతాడు, ముట్టడి వేసి మెల్లమెల్లగా నీరసింపజేస్తాడు. చివరికి అలసిపోయి ఓడిపోతాం. ఆ విధంగా అపవాదికి మనలో నిరాశ నిస్పృహక కలిగించే అవకాశాన్ని వాడికి ఇవ్వకుండా మనలో విశ్వాసాన్ని, ఆసక్తిని, పట్టుదలను పెంపొందించే అవకాశాన్ని పరిశుద్ధాత్మ దేవునికి ఇచ్చి ఆయన ఇచ్చే నడిపింపుని, ఆయన ఇచ్చే ప్రేరణను వినియోగించుకుని సర్వసత్యంలో స్థిరపడి నిలబడి సమస్త విషయాల్లో అద్భుతమైన విజయాలు పొందడానికి అవకాశాన్ని కల్పించే ఆత్మనాథుణ్ణి మనసారా సేవిస్తూ, ఆయన కృపలో తరిస్తూ విజయవీరులుగా ముందుకు సాగిపోదాం. అందుకు పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయునుగాక. దయగల మా తండ్రి, చిరు సందేశాన్ని ఆలకించిన బిడ్డలను ఆశీర్వదించి, విన్న వర్తమానాన్ని బట్టి వారిలో ఎప్పుడూ కూడా నిస్పృహ అనేటటువంటి వలయంలోకి వారు వెళ్లకుండా దానిని జయించడానికి కావలసినటువంటి అద్భుతమైన శక్తి కలిగిన విశ్వాసాన్ని వారిలో నింపి, నాయనా నీకు స్తోత్రాలు, విజయవీరులుగా ఆశీర్వదించమని, విజయపు బాటలో ముందుకు నడిపించమని, ఆ రోజున ఎలీషా చుట్టూ మీరు ఉంచిన ఆ యొక్క అగ్ని రథాలను, సైన్యాలను చూడగలిగేటట్లుగా నాయన గేహజీ కళ్ళు మీరు తెరిచారు. అలాగే నీ ప్రజల చుట్టూ మీరు ఉంచిన సైన్యాలను చూడడానికి, భద్రతను చూడడానికి, కాపుదలను చూడడానికి మా అందరి మనోనేత్రాలు నిత్యము తెరిచి ఉంచమని, అందుకు పరిశుద్ధాత్మ సహాయాన్ని ఇచ్చి నీ అపారమైన శక్తి మహాత్యాలతో మా విశ్వాస జీవితాన్ని నడిపించుకునే భాగ్యాన్ని సమృద్ధిగా ప్రసాదించమని యేసు నామమున మనవులు అడిగి వేడుకుని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని కృపా సమాధానాలు మనందరికీ సదా తోడై నడిపించునుగాక. ఆమేన్.